రజినీకాంత్ 1950 డిసెంబర్ 12వ తేదీన బెంగళూరులో స్థిరపడిన ఓ మరాఠీ కుటుంబంలో రజనీకాంత్ జన్మించాడు. తన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి చిన్నతనంలో ఆయన చాలా కష్టపడ్డారు. కూలీగా, బస్ కండక్టర్గా పనిచేశారు. 1975లో రజనీకాంత్ తొలిసారిగా వెండితెరపై అడుగుపెట్టారు. కమల్ హాసన్, శ్రీవిద్యతో కలిసి తమిళ సినిమాలో నటించారు. ఈ చిత్రానికి కె బాలచందర్ దర్శకత్వం వహించారు. అదే ఏడాది కథ సంగమ అనే కన్నడ సినిమాలో చిన్న పాత్రను పోషించారు. 1996లో రజనీకాంత్ సంచలన ప్రకటన చేశారు. జయలలిత అధికారంలోకి వస్తే ఆ భగవంతుడు కూడా తమిళనాడు కాపాడలేడని చెప్పారు. అదే ఏడాది తమిళనాడు అసెంబ్లీకి నిర్వహించిన ఎన్నికల్లో జయలలిత సారథ్యంలోని ఏఐఏడిఎంకే ఓడిపోయింది. డిఎంకే అధికారంలోకి వచ్చింది. 2004లో వ్యక్తిగతంగా తాను భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినట్లు రజనీకాంత్ వెల్లడించారు. అంతేగాని తాను ఏ పార్టీకి కానీ ఏ కూటమికి కానీ మద్దతు ఇవ్వట్లేదని అన్నారు. 2017లో 2021 నాటి అసెంబ్లీ ఎన్నికలకు ముందే తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్లు రజనీకాంత్ డిసెంబర్ 31వ తేదీన ఓ ప్రకటన చేశారు. 2020లో తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్లు రజనీకాంత్ డిసెంబర్ 3వ తేదీన వెల్లడించారు. దీనిపై 2020 డిసెంబర్ 31వ తేదీన అధికారికంగా ప్రకటిస్తున్నానని తెలిపారు. 2020 డిసెంబర్ 29వ తేదీన ఓ ప్రకటనను ఉపసంహరించుకుంటున్నట్టు, తాను రాజకీయాల్లోకి రావట్లేదని ప్రకటించారు. అభిమానులు తనను క్షమించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన అభిమానులకు ఉద్దేశించి 3 పేజీల లేఖను రాశారు. సినీ ఇండస్ట్రీలోకి రాకముందే బస్ కండక్టర్గా బెంగళూరులో రజనీకాంత్ పనిచేశారు. రజనీకాంత్ అసలు పేరు Shivajirao Gaikwad. Central Board of Secondary Education పాఠ్యపుస్తకాల్లో పాఠ్యాంశంగా రజనీకాంత్ గురించి ఉంది. బస్ కండక్టర్ నుంచి సూపర్ స్టార్ వరకు అనే పేరుతో పాఠం ఉంది. 2000, 2010 మధ్య 26 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని ఆసియా ఖండంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటుల్లో రెండో స్థానంలో నిలిచారు. తొలి స్థానంలో జాకీ చాన్ నిలిచారు. అతిపెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నటుడిగా రజనీకాంత్ గుర్తింపు పొందారు. రజనీకాంత్ బాబాకు మంచి భక్తుడు. ఆధ్యాత్మికతను బలంగా నమ్మే వ్యక్తి రజనీకాంత్. రజనీకాంత్కు ఇద్దరు కుమార్తెలు. తమిళ హీరో ధనుష్తో రజనీ కుమార్తె ఐశ్వర్య వివాహం జరిగింది. వారు ఇటీవలనే విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.